ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు సంబంధించి ఆగస్టు నెలకు సంబంధించిన ఎలిజిబుల్ లిస్ట్ అనేది, అంటే పెన్షన్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది రావడం జరిగింది. అంటే చాలామందికి గత నెల నుండి వెరిఫికేషన్ అనేది, అంటే పెన్షన్కి సంబంధించిన వెరిఫికేషన్ అయితే జరగడం జరుగుతుంది. దానిలోని భాగంగానే చాలామందికి అయితే బోగస్ పెన్షన్లతో పాటు కొన్ని పెన్షన్లు కూడా తీసివేయడం అయితే జరిగింది. సో దానిలోని భాగంగానే జూలై 1 నుండి ఈ రోజు వరకు పెన్షన్ వెరిఫికేషన్లో ఎవరెవరికి పెన్షన్ తీసివేశారో అని చాలామందికి అయితే డౌట్ అనేది రావడం జరిగింది. కాబట్టి ఆగస్ట్ పెన్షన్ లిస్ట్లో మీ పెన్షన్ పేరు ఉందో లేదో, అంటే పెన్షనర్ యొక్క పేరు ఉందో లేదో ఈ చెక్ చేసుకోవడానికి నేను అయితే ఒక లింక్ అయితే ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మీ
మీ పెన్షన్ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. దీన్ని ఎలా ఓపెన్ చేసి స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలో తెలుసుకునే ముందు మన వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా ఈ పెన్షన్కి సంబంధించిన ఎవరైనా మీ ఫ్యామిలీ వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక వీడియో వెళ్ళే ముందు ఈ పెన్షన్కి సంబంధించి ఆ లింక్ అనేది మీ డయోలో ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ఎక్కడ ఈ పెన్షన్కి సంబంధించి ఈ లింక్ అనేది ఓపెన్ చేయాలంటే మొదట క్రోమ్లోకి వెళ్ళి ఏపీ సేవా పోర్టల్ అనేది ఒక వెబ్సైట్ అనేది టైప్ చేసి ఓపెన్ చేసుకోండి. ఓపెన్ అయిన వెంటనే అక్కడ ఒక సర్చ్ బటన్ అనేది రావడం జరుగుతుంది. అక్కడ ఆ సర్చ్ బటన్ తర్వాత ఆ సర్చ్ బటన్లో మీ ఆధార్ కార్డ్ అనేది ఎంటర్ చేసి.
అక్కడ ఒక సెర్చ్ ఆప్షన్ అనేది రావడం జరుగుతుంది. అక్కడ మీ ఆ సెర్చ్ ఆప్షన్లో మీ ఆధార్ కార్డ్ అంటే పెన్షనర్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని టైప్ చేయగానే మరొక విండో అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అక్కడ ఆ విండో ఓపెన్ అవ్వగానే దాదాపు 10 పథకాలకు సంబంధించిన ఒక సర్వీస్ లిస్ట్ అనేది అక్కడ రావడం జరుగుతుంది. ఆ లిస్ట్లోనే ఈ పెన్షన్కి సంబంధించిన ఒక ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకొని ఆ పెన్షన్ వెబ్సైట్లోనే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మొదట మన ఆధార్ కార్డ్ని టైప్ చేసి మనం మొదట ఆధార్ కార్డ్ని టైప్ చేసాం కదా. ఇక్కడ ఎవరైతే పెన్షన్దారుడు ఉన్నారో అతని పెన్షన్ ఐడి నెంబర్ని టైప్ చేయాలి. అలా టైప్ చేయగానే మనకు మన పెన్షన్ అనేది వస్తున్నట్లు అయితే అక్కడ అప్రూవల్ అనే ఆప్షన్ అప్రూవల్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మనకు not approval అని వస్తే మీకు వెంటనే సచివాలయానికి వెళ్ళి అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ని అడగాలి. అలాగే not eligible అని వచ్చిన సచివాలయంలో అయితే వెల్ఫేర్ అసిస్టెంట్ని కలవాలండి. ఒకవేళ మీకు స్టేటస్లో సక్సెస్ అని లేదా అప్రూవల్ అని వచ్చిందంటే ఖచ్చితంగా మీకు ఆగస్టు నెలలో అయితే పెన్షన్ రావడం జరుగుతుంది. కాబట్టి ఆగస్ట్ నెలకి సంబంధించిన ఈ స్టేటస్ లింక్ అయితే మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇంకో విషయం ఏమిటంటే, ఈ కొత్తగా ఎవరైతే పెన్షన్ అప్లై చేయాలనుకుంటున్నారో వారికైతే ఈ ఆగస్ట్ నెల చివరిలోగా కొత్తగా పెన్షన్కి సంబంధించిన ఒక అప్లికేషన్ అనేది మన ప్రభుత్వం తీసుకురావడం జరుగుతుంది. ఈ ఆగస్టు నెల లాస్ట్లో అప్లై అనేది చేసుకోవచ్చండి. దానికి సంబంధించిన పత్రాలు అయితే ఖచ్చితంగా అప్లికేషన్ అనేది ఉంటుందండి. దానితో పాటు ఒక ఆధార్ కార్డు జిరాక్స్ అనేది తీసుకోవాలి. దానితో పాటు రేషన్ కార్డు జిరాక్స్ కూడా ఉండాలి. ఒక ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ ఒక సర్టిఫికేట్ ఉండాలి. క్యాస్ట్కి సంబంధించి వారు ఏ క్యాస్ట్ అనేది, అంటే బీసీ లేదా ఎస్సీ ఎస్టీ కానీ అలా కేటగిరీకి సంబంధించిన ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలండి. అదేవిధంగా పెన్షన్కి సంబంధించిన ఒక పత్రం అనేది ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా వికలాంగులు అయితే ఒక సదరం సర్టిఫికేట్ అనేది, అంటే వికలాంగులు అయితే ఏ కేటగిరీకి చెందినవారు, అంటే లోకో పైలట మామూలుగా వికలాంగులకు సంబంధించిన ఏ కేటగిరీ వారైతే ఆ కేటగిరీకి సంబంధించిన ఒక సదరం సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా అవసరం అవుతుందండి. దానితో పాటు ఆధార్ కార్డుకి సంబంధించిన ఆధార్ కార్డ్ హిస్టరీ అనేది ఖచ్చితంగా ఒక జిరాక్స్ అయితే అవసరం అవుతుంది. అదేవిధంగా ఈ కరెంటు బిల్లుకి విషయానికి వస్తే 12 నెలలకు సంబంధించిన ఒక కరెంటు బిల్లు యొక్క జిరాక్స్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. దానితో పాటు 4 చక్రాల వాహనం ఉండకూడదు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే కడుతున్నారో వారు కూడా ఈ పెన్షన్కి అనర్హులని చెప్పడం జరుగుతుంది. ఇక భూమి విషయానికి వస్తే మెట్ట 3 ఎకరాలకైతే మించి ఉండకూడదు. అదేవిధంగా మాగానైతే 10 ఎకరాలకైతే మించి ఉండకూడదు. అదేవిధంగా టోటల్గా మెట్ట మరియు మాగాణి రెండు కలిపి 10 ఎకరాల కంటే మించి ఉన్నట్లయితే వారికైతే ఈ పెన్షన్ అనేది రాకపోవచ్చండి. అంటే కొత్తగా అప్లై చేసుకోవాలంటే వీళ్ళు ఇనెలిజిబుల్ అని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ కొత్త పెన్షన్కి సంబంధించి ఒక పీడిఎస్ అప్లికేషన్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరుగుతుంది. ఈ విధంగా పెన్షన్కి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చేట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ పెన్షనర్కి సంబంధించిన ఎవరెవరు మీ ఫ్యామిలీ వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.